జన్మరాశికి జన్మ లగ్నానికి తేడా ఏమిటి? జన్మరాశి అంటే మనం పుట్టినటువంటి సమయంలో ఏ నక్షత్రం ఉందో, ఏ పాదం ఉందో, ఈ నక్షత్రము పాదము ఆధారముగా చేసుకుని జాతకచక్రంలో ఉండేటువంటి పన్నెండు రాసులలో మనం ఏ రాశికి చెందినటువంటి వాళ్ళము అది మన జన్మరాశి అవుతుంది. ఉదాహరణకి ఇరవై ఏడు ఏడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఈ వృద్ధుడి యొక్క జాతక చక్రం. ఇతడు జ్యేష్ఠ మూడవ పాదం, ఆ రోజు పుట్టినటువంటి సమయానికి మూడవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదం. ఇది దేనికి సంబంధించినటువంటిది? వృశ్చిక రాశికి చెందినటువంటిది. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మొత్తం తొమ్మిది పాదాలు వృశ్చిక రాశి. అంచేత ఇతడు వృశ్చిక రాశికి చెందినటువంటి వాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం సంవత్సర పంచాంగం చూసుకు ఆ ఫలితం చూసుకునేటప్పుడు వృశ్చిక రాశి వారిని ఆధారంగా చేసుకుని చూసుకోవాలి. అయితే అది వృశ్చిక రాశి వారి ఫలితాల్లో ఏ నెల ఎప్పుడు ఏ రకంగా మారుతుందో, గ్రహాలు ఎలా మారుతున్నాయో, దాని ఆధారంగా చూసుకున్న ఫలితం ఎలా ఉంటుందో, ఏ నెలలో ఎప్పుడు ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో, ఇవన్నీ దీని మీద ఆధారపడి కొన్ని వేల మంది ఉంటారు. అందరిది జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు అందరికీ ఇది వర్తిస్తుంది, వృశ్చిక రాశి వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. కానీ జాతక చక్రం ఇరవై ఏడు ఏడు రెండు వేల యాభై ఎనిమిది ఈనాటికి జాతక చక్రం ఇది. దీంట్లో లగ్నంలో బుధుడు ఉన్నాడు, గురు రాహువులు తృతీయంలో, శని చంద్రుడు చతుర్థంలో, కుజకేతువులు నవమంలో, శుక్రుడు లాభస్థానంలో, రవి వ్యయంలో, లగ్నాధిపతి వ్యయంలో ఉన్నాడు. ఇప్పుడు సమన్వయం చేయడం అంటే ఎలాగా? ప్రస్తుతం ఏ దశ నడుస్తుంది? రాహు దశ నడుస్తుంది. ఈ రాహు శుభుడా? తృతీయంలో ఉన్నాడు, గురువుతో కలిసి ఉన్నాడు, గురు చండాల యోగము తృతీయంలో ఉన్నాడు కనుక శుభుడే, సాంప్రదాయ వ్యతిరేకత కొంత ఉంటుంది. ఏ అంతర్దశ నడుస్తుంది? బుధ అంతర్దశ నడుస్తుంది. బుధుడు బుధుడు స్వతంత్రుడు, లగ్నంలో ఉన్నాడు, శుభుడైనటువంటి వాడు, లాభస్థానాధిపతి. అంచేత దశ అంతర్దశ రెండు కూడా. ఇది ఎప్పటిదాకా ఉంది? రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా ఉంది. అయితే ఈ సమయానికి గోచారం ఎలా నడుస్తుంది? రాహు ఎక్కడున్నాడు? చతుర్థంలో ఉన్నాడు, ఇది రోగానికి కారకం. బుధుడు ఎక్కడున్నాడు? ప్రస్తుతం అయితే కర్కాటకంలో ఉన్నాడు. ముప్పై ఎనిమిది ఆగస్టు నెల నాటికి అతడు సింహరాశిలోకి వస్తాడు. ఈ బుధుడు విషయంలో మాత్రం అటు ఇటు అటు ఒక్కొక్క స్థానంలో ఇరవై ఆరు రోజులు మించి ఉండడు. కనుక సమన్వయ ఫలితాలను చూసుకోవాలి. ఇక్కడ ఈ రాహువు ఈ బుధుడు ఏ స్థానంలో ఎప్పుడెప్పుడు ఉన్నారు, ఎలా ఉన్నారు? రాహు స్థిరంగానే ఉంటాడు, సంవత్సరం అంతా ఉంటాడు. బుధుడు మారుతూ ఉంటాడు. ఈ మారుతూ ఉన్నప్పుడు ఇక్కడ శుభత్వాన్ని చూపించినా ఇక్కడ బుధుడు మారేటటువంటి స్థితిని ఆధారంగా చేసుకుని శుభాశుభాలు కనిపిస్తూ ఉంటాయి, వచ్చిపోతూ వచ్చిపోతూ వచ్చిపోతూ. అన్వయం ఆ రకంగా చేసుకోవాలి. అంచేత ఈ జన్మ రాశి అంటే మనం పుట్టినటువంటి సమయానికి సంబంధించినటువంటి పంచాంగం ఆధారంగా చేసుకున్నది, జన్మ లగ్నం అంటే జాతక చక్రం ఆధారంగా చేసుకునేటువంటిది. ఈ ఫలితాన్ని సమన్వయం చేసి చెప్తేనే సరైనటువంటి జాతక ఫలితం అవుతుంది.